ఈయన లక్షణాలు ఏమున్నాయో అప్పట్లోనే మీరు చూస్తే దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాసిన దాంట్లో, ఆయన తోడలు రాసిన దాంట్లో ఉంది. టీడీపీ తొలి రోజుల్లోనే అందరూ ఏదో సమ్మె చేయించాలనుకుంటే అప్పట్లో సమ్మె జరిగితే కనీసం నాలుగు బస్సులు అద్దాలన్నా పగలాలా, ఓ రెండు బస్సులన్నా తగలబడాలా, జర లేకపోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, రాకపోతే ఇష్యూ ఎట్లా హైలైట్ అవుతుంది. ఇది పూర్తిగా ఆయన అప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు అప్పుడు ఎందుకు రాసినాడో కానీ అది పూర్తిగా ఆయన రాసిన వాస్తవం ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు రాజకీయ స్వభావాన్ని, సిద్ధాంతాన్ని పూర్తిగా రిఫ్లెక్ట్ చేస్తుంది. ఈ నెగటివ్ లక్షణాలు ఎప్పుడైతే తనకున్నాయో ఆయన నాయకత్వంలో తయారైన ఆ పార్టీ కార్యకర్తల్లో కానీ, ఆయన అభిమానుల్లో కానీ, ఆయన ఆయన నమ్ముకొని ఆయన ద్వారా ప్రయోజనం పొందుతారనుకున్న వాళ్ళు కానీ ఇదే నెగటివ్ లక్షణాలే ఉంటాయి. ఇది పథకం ప్రకారం ఎవరో ప్లాన్ చేసి చేసిన ఇది వెనక నుంచి ఆయన ఎంకరేజ్మెంట్ ఎంతుందో, ఆయన కొడుకు ఎంకరేజ్మెంట్ ఎంతుందో అనేది తర్వాత తెలిసిన ఆయనతో అనుసరిస్తున్న వాళ్ళకి స్వభావం ఉంటుంది కాబట్టి లీడర్ సై అనగానే వీళ్ళు ఎవడో అందుకొనైనా ఉండొచ్చు. నేను ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఈ జరిగిన దానికి సంబంధించినంతవరకు బాధ్యత ఏదైనా ఉంటే ఆ పార్టీ వాళ్ళదే ఉంటుంది. మిగిలింది దర్యాప్తులు తేలుతాయి, బయటకు దొరక రాక తప్పదు. ఎవరు దోషులో వాళ్ళ వెనక ఎవరు ఉన్నారనేది ఖచ్చితంగా బయటకు వస్తుందని ఆశిస్తున్నాం. కానీ ఇలాంటి చిన్న చిన్న వాటికి కానీ వీటికి బెదిరో లేకుంటే జంకి వెనక్కు తగ్గడం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఆయన సిద్ధాంతం, ప్రజలు నమ్ముకోవడం, ప్రజల కోసం నిలబడడం, ప్రజల్లో మమేకం కావడం, ప్రజలకు మంచి చేయాలని తపన పడడం, అధికారం అనేది ఒక బాధ్యతలాగా చూడడం అని ఏవైతే ఉన్నాయో మంచి లక్షణాలు అవన్నీ ఆయన నుంచి మా పార్టీకి ఉన్నాయి, కార్యకర్తల్లో ఉన్నాయి. కాబట్టి ఈరోజు కూడా ఎక్కడా ఎవరము ఎలాంటి రెచ్చిపోవడం కాకుండా సంయమనంతో కేవలం మౌన దీక్షలు, నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామే తప్ప దీని గురించి పరుషంగా మాట్లాడో లేక ఇంకోటి చేసో చేయాలనే ఆలోచన ఇప్పుడు చేయట్లా. ఎందుకంటే అది చేతగాని వాళ్ళు పిరికి పంతలు చేసే పని కాబట్టి.
జగన్ గారి పైన దాడి జరిగిన నేపథ్యంలో ఆయన సెక్యూరిటీ విషయంలో మీరు ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడటం కానీ లేదంటే అదనపు భద్రత ఇంకేమైనా కావాలని అడిగే అవకాశం కలుగుతుందని.
ప్రజలు నమ్ముకుని ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల్లో ఉండడము అని అంటే సెక్యూరిటీ సాధారణంగా ఎంత అవసరమో అంతవరకే తప్ప ఎక్కువ పెట్టి భద్రత అనేది ఒక బందికానా లాగానో ప్రజలకు దూరంగా చేసేది కాకూడదని. అలాంటి దానికైతే ప్రజల్లోకి పోవడం ఎందుకు? ప్రజలకు దగ్గరగా పోవాలని అనుకుంటున్న నాయకుడు ఎప్పుడు ఇలాంటి వాటికి బెదురు లేకపోతే సెక్యూరిటీ ఎట్ట పెంచుకోవాలని చూసి దానివల్ల ప్రజలకు దూరం అయ్యే పరిస్థితి తెచ్చుకోరు, దానికి పోము. అట్ the same time జాగ్రత్తగానే ఉంటారు. ఎంత జాగ్రత్తగా ఉన్నా ప్రజల్లో ఉన్నప్పుడు ప్రజలకు ఇలాంటి అభి ఎవరికైనా ఇలాంటి అభిప్రాయం ఉన్నా కూడా ఇలాంటివి రాకుండా ఉండే లక్షణం, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు కానీ ఇలా విద్వేషంగానూ ఇంకో రకంగా వ్యవహరించకూడదు అనే లక్షణం రాజకీయ పార్టీలన్నీ కూడా చైతన్యం అది ప్రజల్లో తీసుకొని రావాలి. మన దురదృ దురదృష్టవశాత్తు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో అది లేదు. మిగిలిన చోట్ల అన్ని చోట్ల రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఎక్కడో మరి ఇంకా ప్రజాస్వామ్యం ఇది పూర్తి తెలియని బ్యాక్వర్డ్ దీంట్లో ఉంటాయి. కానీ ఇలాంటి లక్షణాలు అంటే మనం ఆర్గ్యూ చేయలేము, పోటీ పడేది ప్రజాస్వామ్యంలో ఉండే గేమ్ రూల్స్ ప్రకారం పడలేము, ఇతర పద్ధతుల్లో వీటిని చేయాలనుకునే లక్షణాలు చాలా కొద్ది చోట్లనే ఉంటాయి. మనది ఎవాల్వ్ అయ్యి డెబ్బై ఏళ్ళు దాటింది, అవి ఉండకూడదు, వాటికి చోటు ఉండకూడదు. అట్లీస్ట్ రాజకీయ పార్టీ నుంచి ఉండకూడదు. రాజకీయ పార్టీలో ఈ దీని మీద లేకుండా అవుట్ సైడ్ తీసి ఉండే వాళ్ళు ఎవరన్నా చేసినా అంటే అర్థం ఉంటుంది, కానీ వీళ్ళు ఎవరు చేయకూడదు. చేస్తే అది ఈరోజు ఇక్కడే మొదలైతే ఇంకో దగ్గరికి వస్తుంది. అట్లా సంయమనంతో ఉండడం అనేది ఒక పరస్పర ఒకరో రెస్పెక్ట్ ఇచ్చుకోవడం ద్వారా ఉండాలి తప్ప దీనికోసం భద్రత పెంచుకొని ఉండడం అంటే ప్రజలకు దూరం కావడమే అవుతుంది.
సార్, నిన్న జరిగిన దాడి ఘటన చాలా సీరియస్ లాగా చూడాలి, కానీ అది తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చింది. కొత్తగా ట్రై చేసి జగన్ లోకేష్ గారు ఎలా చూస్తారు?
అదే నేను అంటున్నా కదా, అతనికి వాళ్లకు సంబంధించినంత వరకు మొన్న బెంబేలెత్తి నా సెక్యూరిటీ కావాలని సెంటర్ నుంచి తెచ్చుకున్నాడు, మళ్ళీ తెచ్చుకున్నట్టున్నాడు అతను లోకేష్ అతను. వాళ్లకు ఒక సీరియస్ ఎట్లా నువ్వు జనం ఏమనుకుంటారో దాన్ని ఇవ్వాల్సిన డ్యూ సీరియస్నెస్ దానికి ఇవ్వకపోతే అనే మినిమం ఇది లేకపోవడం చూసే కోపం వచ్చి నేను అంతగా అన అన అని అనింది. ఏది అసలు వీళ్ళు ఏం కడుపుకి ఏం తింటున్నారు అనేది దీనివల్లనే. నిజంగా ఎవరైనా అట్లా అన్నారంటే వాళ్ళ వాళ్ళ విచక్షణకు వదలను లేము. ఆ స్వభావము అంత వికృతమైన ఆలోచనలు వాళ్ళకి ఎట్లా వస్తాయి కూడా అర్థం కావట్లా.